Nellore జిల్లా విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో నేడు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ క్యాంపు నిర్వహించారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, మా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అందరికీ గుర్తుండాలని, పది మందికి ఉపయోగపడాలని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి జనసేన కార్యకర్తలందరూ కలిసి రక్తదానం చేసినట్లు తెలిపారు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ ఉన్నత శిఖరాలు అందుకోవాలని, పది మందికి ఆదర్శప్రాయంగా నిలవాలని, ప్రజల సమస్యలను తీరుస్తూ అనేక మన్ననలు పొందాలని, పదవులు ఉన్నా లేకపోయినా మేమెప్పుడూ నాయకుడు వెంటే ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
తెలియజేస్తున్నాను. ముందుగా మా పార్లపల్లి నుంచి మా పవనన్న యూత్ అందరినీ. సో ఈరోజు మేము పార్లపల్లి గ్రామంలో, విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో ఈరోజు జగనన్న పవనన్న బర్త్డే సెలబ్రేషన్ జరిగింది. ఈ సెలబ్రేషన్ పరంగా మేము కేక్ కటింగ్ చేసాము, బైక్ ర్యాలీ పెట్టుకున్నాము, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అలాగే బ్లడ్ కూడా డొనేషన్ కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జయప్రదం చేసిన మా జనసేన నాయకులందరికీ వంతు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై జనసేన.
జై.
గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్రం నలుమూలలే కాకుండా దేశం మొత్తం మీద కూడా ఒక మంచి మంచి వాతావరణంలో ఈరోజు ఎంతోమంది సంబరాలు చేసుకుంటున్నారు. అందులో భాగంగా కేవలం సంబరాలే కాకుండా సేవా మార్గంలో యువతని ముందుకు నడిపించడంలో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముందుంటారు. వాస్తవంగా చెప్పాలంటే రక్తదాన ఉద్యమంలో వాళ్ళ ఒక కీలక పాత్ర. వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాతే ఈ దేశంలో రక్తదాన ఉద్యమం చాలా ముందుకెళ్ళింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని వాడవాడలా కూడా రక్తదాన శిబిరాలు జరుపుతున్నారు. సుమారు నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి మనం మూడు నాలుగు క్యాంపులు ఈరోజు నిర్వహిస్తున్నాము. అలాగే రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అంటూ చిరంజీవి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కొన్ని కోట్ల మంది ముందుకొచ్చి రక్తదానం వైపు మరలారు. అంతకుముందు రక్తదానం ఒక ఒక విధంగా ఉంటే చిరంజీవి గారు వచ్చిన తర్వాత ఒక విధంగా అయింది. వాళ్ళ సోదరులు ఎప్పుడు కూడా ఇలాగే మరొక నూట ఎనిమిది జన్మదినాలు జరుపుకోవాలని, అలాగే ఈరోజు పార్లపల్లిలో నిర్వహిస్తున్నటువంటి మన మల్లి గారు, మిగతా సోదరులు కూడా గతంలో కూడా నేను రెడ్ క్రాస్లో పనిచేసినప్పుడు కూడా ఎంతో అవినాభావ సంబంధం కలిగింది. ఈరోజు రక్తాన్ని సేకరించడమే కాదు, ఈ రాష్ట్రంలో మదనపల్లి
నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన పవన్ అన్న బర్త్డేని జిగ్ జగత్ విజయంగా అద్భుతంగా పార్లపల్లిలో మనం చాలా అద్భుతంగా జరిగింది. బ్లడ్ క్యాంప్ స్టా కండక్ట్ చేసాము, కేక్ కట్ చేసాము, అన్న చిన్న అన్నదానం ఒకటి స్టార్ట్ చేసాము. పవన్ అన్న అడుగుజాడల్లో ఆయన సూచనల మేరకు, అలాగే ఆయన సూచనలకు అనుగుణంగా నడుచుకుంటామని, ఇక ముందు కూడా పవన్ అన్న అడుగుజాడల్లో నడుస్తామని, పవన్ అన్నకి ఎప్పుడూ అండదండగా మా వంతు ఉడతా భక్తిగా మా సహాయం మేము ఎప్పుడూ ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్!
ఇంకెవరైనా జనసేన నాయకులకి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అయిన టీడీపీ, బీజేపీ నాయకులకి అందరికీ, ఇక్కడికి వచ్చిన మీడియా వారికి అందరికీ, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ మా ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టిన పుట్టినరోజు సందర్భంగా మేము బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశాము. అదేవిధంగా కేక్ కటింగు, జెండా ఆవిష్కరణ అన్నీ జరిగినాయి. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా ఇంకా సేపట్లో స్టార్ట్ అయిపోతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు అందరూ బాగా వచ్చి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేశారని జయప్రదం చేశారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను. జై.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.